హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలండి. సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నామండి. సో ఈ వీడియో వచ్చేసి భోగి రోజు వీడియో అండి. ఎర్లీ మార్నింగే లెగిచి మేమైతే భోగి మంట దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నామండి. మాకైతే ఏ గ్రౌండ్లో చాలా పెద్దగా గ్రాండ్గా సెలబ్రేషన్స్ అయితే అవుతాయండి. ఎర్లీ మార్నింగే 2:30కి అలారం పెట్టుకొని లేచి ఇంకా భోగి స్నానం అయితే చేసేసుకొని రెడీ అయిపోయి ఇంకా ఏ గ్రౌండ్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. చూస్తున్నారు కదా, మేము వచ్చేటప్పటికే సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయి ఇక్కడ 4 o'clock నుంచే స్టార్ట్ అవుతాయండి. చూడండి, మేము వచ్చేటప్పటికే భోగి మంట కూడా వేసేసారు. లాస్ట్ ఇయర్ వీడియోలో అయితే చూపించానండి దింసి డాన్సు, ఇంకా చాలా సెలబ్రేషన్స్ అయితే అవుతాయండి. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మేమైతే 2:30కి అలారం పెట్టుకున్నా సరే ఇంకా టైం సరిపోలేదు. మేము ఇక్కడికి వచ్చేటప్పటికే 5:30 అయింది. 5:30కే ఇంకా ఇవన్నీ కూడా అయిపోయేవి అప్పుడే. దింసి డాన్సు ఇంకా చాలా పూజలు అయితే చేస్తారండి. భోగి మంటకు ముందు పూజలు చాలా చేస్తారు. సో అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి లాస్ట్ ఇయర్ వీడియోలోనైతే నేను అన్నీ కూడా మీకు చూపించాను. వీలైతే మీరు చూడొచ్చు, చాలా బాగుంటుంది. దింసి డాన్స్ అన్నీ కూడా సెలబ్రేషన్స్ అయితే అవుతాయండి. ఇక్కడికి రాగానే పల్లె వాతావరణం కనిపిస్తుందండి. మనకి పల్లెటూరులో ఎలా ఉంటుందో అచ్చంగా అలాగే సెట్ వేసి ఇక్కడ చాలా రంగరంగ వైభవంగా అయితే సెలబ్రేషన్స్ అనేది జరుపుతారండి. సంక్రాంతి అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. మేమైతే హాలిడేస్ అనగానే ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవారమి సంక్రాంతి సెలవులకి. మా అమ్మమ్మ అయితే 2 o'clockకి లేపేసి ఇంకా నలుగు పిండి కలిపి ఇంకా నలుగు పెట్టి శుభ్రంగా స్నానాలు చేపించేసి ఇంకా భోగి మంటల దగ్గరికి పంపించేది. పిడకలు కూడా చేసేదండి మా అమ్మమ్మ అయితే. మేము వచ్చేటప్పటికే పిడకలు కూడా చేసి రెడీగా పెట్టేది. ఆ పిడకలు దండ తీసుకొని వెళ్ళి ఆ భోగి మంటలో వేసి ఇంకా చాలా ఆనందంగా జరుపుకునే వాళ్ళమి. ఇప్పుడున్నే పిల్లలకైతే, ఈ జనరేషన్ పిల్లలకి అసలు ఏమీ తెలీదు. ఫోనే ప్రపంచం అయిపోతుంది ఇప్పుడున్నే జనరేషన్ పిల్లలకైతే. అసలు ఎంజాయ్మెంటే తెలియట్లేదు. సో ఫోన్స్ అన్నీ పక్కన పెట్టేసి ఈ ఇయర్ మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ మాత్రంగా డెఫినెట్గా ఏ గ్రౌండ్కి రండి, చాలా బాగుంటుంది. మనం పల్లెటూరు వాతావరణంలో ఎలా ఉంటామో అచ్చంగా అలాగే ఉంటుంది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే చాలా క్రౌడ్ ఉందండి. చాలా ఎక్కువ జనాలు అయితే వచ్చారు. చాలా లాంగ్ నుంచి, గాజువాక నుంచి, ఇంకా చాలా దూరం నుంచి అయితే వస్తున్నారు. మేమైతే మధురవాడ నుంచి వచ్చాము. సో ఇంకా న్యూస్ వాళ్ళు నా దగ్గరకు కూడా వచ్చారు. కాసేపు అయితే నేను కూడా మాట్లాడాను.
ఇక్కడికి రాగానే పల్లెటూరు వాతావరణంలో ఉన్నట్టే ఉంటుందండి. నేనైతే ఫస్ట్ టైం చాలా ఫీల్ అవుతున్నాను. ఏంటంటే ఫ్రెండ్స్ కానీ రిలేషన్స్ కానీ ఉంటే బాగున్నబ్బా అనేసి. ఏంటంటే గోదావరి ఈస్ట్ వెస్ట్ సంక్రాంతి అనగానే అక్కడ చాలా బాగా సెలబ్రేషన్స్ అవుతాయండి. సో కోళ్ళ పందాలు, ఎడ్ల పందాలు అనేసి చాలా బాగా జరుపుకుంటారు ఈస్ట్లో వెస్ట్లోనేని. మేమైతే చాలా ఫీల్ అవుతున్నాం, మా పిల్లలు కూడా. ఎందుకంటే చాలామంది అంటారు కదా, మా పిల్లలు కూడా వింటారు అక్కడ ఈస్ట్ వెస్ట్లో చాలా బాగా సంక్రాంతి సెలబ్రేషన్ జరుగుతాయి అనేసి. మాకైతే ఎవరు చుట్టాలు లేరు, ఫ్రెండ్స్ లేరండి అక్కడైతే. సో ఈ వీడియో మీ దాకా వస్తే కనుక నెక్స్ట్ ఇయర్ మమ్మల్ని అయితే పిలవండి, నాకు కామెంట్ చేయండి, డెఫినెట్గా మేము వస్తాము. ఎర్లీ మార్నింగే ఫాగ్ చూడండి ఎలా ఉందో, మొత్తం గ్రౌండ్ అయితే రెడీ అయిపోయిందండి. ముందు రోజే ముగ్గుల పోటీ అయితే అయ్యింది. ప్రతి సంవత్సరం కూడా 12వ తారీఖు నుంచి 17వ తారీఖు దాకా ఈ సంబరాలు అనేవి జరుగుతాయండి ఏఈ గ్రౌండ్లో. మా అమ్మాయి అయితే ఫొటోస్ తీసుకుంటుంది, అందరూ ఫొటోస్ రీల్స్ దిగుతున్నారు. ఎర్లీ మార్నింగే కదా, చాలా బాగుంది, కూల్గా ఉంది. ఇంకా ఈవినింగ్ అయితే 4 నుంచి స్టార్ట్ అవుతుందండి ప్రోగ్రామ్స్ అనేవి, 4 నుంచే స్టార్ట్ అయిపోతాయి. మా పిల్లలైతే ఈ రోజు కోసం చాలా వెయిట్ చేస్తారండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం భోగి రోజు మేము ఇక్కడికి వస్తాం కదా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. అచ్చంగా పల్లెటూరు వాతావరణంలో ఉన్నట్టే ఉంటుంది కనుక మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఇక్కడికి రావడం అంటే. మేమే ఎంజాయ్ చేయడం కాదండి, మీరు కూడా మా ఫ్యామిలీ కనుక. సో మీరు కూడా తప్పకుండా రండి. నేను చాలాసార్లు చెప్పాను రండి రండి అనేసి, ఎందుకంటే ఇక్కడ చాలా బాగుంటుందండి భోగి రోజు ఎర్లీ మార్నింగే. అసలు ఎంత మైండ్ రిలాక్స్గా ఉంటుందంటే చాలా మైండ్ రిలాక్స్గా ఉంటుంది. వైజాగ్లో ఉన్నా కూడా ఏఈ గ్రౌండ్లో సంక్రాంతి సంబరాలు జరుగుతాయనేసి చాలా మందికి తెలియదండి. బట్ నా వీడియో ద్వారా కొంతమందికైనా సరే తెలుస్తుందని అని అనుకుంటున్నాను. నా వీడియో చూస్తే గనక డెఫినెట్గా ఇక్కడికైతే రండి. చాలామంది ఊర్లకు వెళ్ళిపోతారు కదా, సో చాలామంది మిస్ అయిపోతారండి. సో ఊర్లకు వెళ్ళకుండా ఉండే వాళ్ళైతే తప్పకుండా రండి. ఈవినింగ్కి స్టేజ్ కూడా రెడీ అయిపోయింది. ఇదే స్టేజ్ అండి. ఈ స్టేజ్ మీద మనకి డాన్స్ ప్రోగ్రామ్స్, సింగింగు, ఇంకా చాలా ప్రోగ్రామ్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఇంకా ఎగ్జిబిషన్, ఇంకా ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఈవినింగ్ అయితే చాలా బాగుంటుంది. మనకి పెద్ద తీర్థంలాగా ఉంటుంది ఇక్కడైతే.
చెప్పాను కదా ఏఈ గ్రౌండ్లో 12వ తారీఖు నుంచి మనకి ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది అనేసి. సో ఈ ముందు రోజు వేసిన ముగ్గులు పోటీలేండి. ఈ సంవత్సరం పెద్దగా అయితే వేయలేదు, తక్కువే వేశారు ముగ్గులు అనేవి. చాలా బాగున్నాయి కదా. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా చాలా పెద్ద పెద్ద ముగ్గులు వేశారు. మార్నింగ్ టైము ఇలా ఉంది. అదే ఈవినింగ్ అయితే మనకి లైటింగ్స్తో ఇంకా డాన్స్ ప్రోగ్రామ్, సింగింగ్ ప్రోగ్రామ్, ఇంకా ఎగ్జిబిషన్, ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా ఉంటుందండి. గ్రాండ్ సెలబ్రేషన్స్ ఉంటాయి ఈవినింగ్ అయితే. ఈ ఇయర్ అయితే సుమన్ గారు వస్తున్నారు, మన హీరో సుమన్ గారు అయితే వస్తున్నారు ఈ ఇయర్. అలా వెళ్ళేటప్పటికి వెంకటేశ్వర స్వామి సెట్ కనిపించిందండి. ఎంత బాగుందంటే ఆ సెట్టు, అసలు ఆ రెండు కళ్ళు సరిపోలేదండి చూడడానికి. ఎర్లీ మార్నింగే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే అసలు ఎంత మంచిగా అనిపించిందంటే చాలా బాగుందండి. ఎక్కడికక్కడే చాలా మంచిగా వేశారండి సెట్లు అయితే. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. నేను కానీ మా పిల్లలు కానీ అసలు చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. భోగి మంట అయితే ఇంకా కూల్ అయిపోయింది, చూస్తున్నారు కదా. అక్కడ మేము ఫస్ట్ మంట ఎక్కువగా ఉండేటప్పుడు ఫొటోస్ అది దిగలేదు, ఎందుకంటే చాలా వేడిగా ఉంది. బట్ కొంచెం అదంతా కొంచెం చల్లబడిన తర్వాత అక్కడ ఇంకా ఫొటోస్ ఇంకా వీడియోస్ అవి తీసుకున్నాము. ఇప్పుడైతే ఇక్కడ హరే రామ హరే కృష్ణ వాళ్ళు ఇక్కడ మనకి పెట్టారండి. కృష్ణ భగవాన్ని కూడా ఇక్కడ పెట్టారండి. వీళ్ళు కూడా చాలా బాగా అసలు భజన చేస్తున్నారండి. ఎర్లీ మార్నింగే ఇంకా హరే రామ హరే కృష్ణ వాళ్ళు భజన వింటే మైండ్ ఎంత రిలాక్స్ అనిపించిందంటే చాలా మంచిగా అనిపించిందండి. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే మా పిల్లలైతే వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం మమ్మీ అంటారు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత కాసేపు ఉందాం మమ్మీ అని అంటున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలాసేపు అయితే ఇక్కడ భజన వింటూ టైం స్పెండ్ చేసామండి. చాలా మంచిగా అనిపించింది. ఇంకా ప్రసాదాలు అయితే పెడుతున్నారు, ప్రసాదం కూడా తీసుకున్నాం మేము. రవ్వతో హల్వా చేశారండి, చాలా బాగుంది ప్రసాదం అయితే. ఎర్లీ మార్నింగ్ ఈ ప్రసాదం కూడా తినేసాం మేమైతే. మీరు కూడా తినేయండి. అలాగే అందరికీ one more happy Bhogi, happy Sankranti. ఎవరైనా సరే మిస్ అయితే మాత్రంగా నెక్స్ట్ ఇయర్ డెఫినెట్గా ఏఈ గ్రౌండ్కి వచ్చేయండి, సంక్రాంతి సంబరాల్లో జాయిన్ అయిపోండి, చాలా బాగుంటుందండి. ముందుగా భోగి అయితే మిస్ అవ్వకండి. భోగి రోజు అయితే ఎర్లీ మార్నింగే డెఫినెట్గా రండి, చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగే వచ్చేయండి 4 o'clock అయితే. మీ కళ్ళతో మీరే చూస్తున్నారు కదా లొకేషన్ అది ఎంత బాగుందో, మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుందండి. మీరు ఇక్కడ వచ్చారంటే మళ్ళీ ఇంటికి కూడా వెళ్ళాలనిపించదు, అంత బాగుంటుందండి ఎర్లీ మార్నింగే. ఈ వీడియో తీయడానికి మెయిన్ కారణం ఏంటంటే మేమే ఎంజాయ్ చేయడం కాదండి, మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయాలనేసి, మీకు కూడా చూపించాలనేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. డెఫినెట్గా మిస్ అవ్వద్దు, నెక్స్ట్ ఇయర్ తప్పకుండా రండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.